మొత్తం తూర్పార బట్టి బయటికి పంపిస్తాడు. సో మీరు మంచి చేస్తే అది మీకే మంచిది అనేది చెప్తున్నా. రైట్, ఇక నేను మరొక అంశానికి సంబంధించి కూడా చేస్తాను. ఇది ఎంత ఘోరం అంటే ఒక్కసారి చూడుర్రి. ఒకసారి ఇక్కడ టైటిల్ చూస్తున్నారా, మీకు కనబడుతుందా? పక్కింట్లో కూడా ఇస్తలేరు, కాంగ్రెస్ వచ్చాకే ఈ ఇబ్బందులు, తాగునీళ్లపై మహిళ ఆవేదన, వైరల్ అవుతున్న మహిళా మాటలు. కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి వచ్చాక గుక్కెడు నీళ్లు మంచినీళ్లకు కూడా ఇబ్బందులు పడాల్సి వస్తుందని మహిళలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పంట పొలాలు పూర్తిగా ఎండిపోయాయని, గతంలో వచ్చినట్లుగా మిషన్ భగీరథ నీళ్లు కూడా రావడం లేదని రేవంత్ రెడ్డి సర్కార్పై ఓ మహిళ తీవ్ర స్థాయిలో విరుచుకుపడింది. గ్రామాలలో తాము అనుభవిస్తున్న కష్టాలను వివరించింది. కాంగ్రెస్ వచ్చినప్పటి నుంచి ఏంది తాగడానికి కూడా నీళ్లు దొరకట్లేదన్నారు. వచ్చే కొన్ని నీళ్లను కూడా ఆ తోటకు పారబెట్టుకుంటున్నామని వాళ్ళు అడిగితే తోట ఎండిపోతుందని నీళ్లు ఇవ్వాలా అని ఇస్తలేరు అని వాపోయారు. సో కాంగ్రెస్ వచ్చినప్పటి నుండి నీళ్ల పరిస్థితి ఎట్లా, పక్కింట్లో కూడా నీళ్లు ఇస్తలేరు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అద్భుతమైన మార్పు ఏంది అంటే ఇగో ఇది నేను చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పక్కింట్లో కూడా నీళ్లు ఇవ్వని పరిస్థితి కనబడుతుంది. ఇది ఎంత దుర్మార్గం అంటే ఇక మీరు ఆలోచించుర్రి. నీళ్లు తాగడానికి గుక్కెడు నీళ్లు లేని తెలంగాణ అయిపోయింది. నీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఓ నా తెలంగాణ బిడ్డలారా, ఇప్పటికైనా జ్ఞానోదయం చేసుకోండి. దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా, నేను మీ బిడ్డను, మీ ప్రాంత బిడ్డను, మీ ఉద్యమకారిని, నేను చెప్తున్నా ఒక రైతు బిడ్డను చెప్తున్నా, పూర్తి స్థాయిలో తెలంగాణకు సంబంధించి విషపు వాయువులు, విషపు బీజాలను నాటే ప్రయత్నం చేస్తున్నారు. ఈ తెలంగాణ రాష్ట్రం మీద కుట్రలు కుతంత్రాలు జరిగే ప్రయత్నం చేస్తున్నారు. ఇకనైనా మేల్కోపోతే మనం భయంకరమైన పరిస్థితులలో ఎదుర్కోవాల్సి వస్తుంది. దయచేసి అందరికీ చెప్తా ఉన్నా, నా తెలంగాణలో ఉన్న నాలుగు కోట్ల మందికి చెప్తున్నా, ఈ తల్లి మాట్లాడే మాటలు ఎంత స్వచ్ఛమైనది అంటే, తల్లి పాలు ఎంత స్వచ్ఛమైన, ఈ సృష్టిలో దేన్నైనా తయారు చేయొచ్చు, కానీ తల్లి పాలు ఎంత స్వచ్ఛమైనవో మనకు తెలిసిన విషయమే. తల్లి ప్రేమ కూడా ఎంత స్వచ్ఛమైందో తెలుసు. అలాంటిది తెలంగాణలో ఆడబిడ్డలంతా కన్నీళ్లతోని ఏడుస్తున్న విషయం. నేను చెప్పే మాటలు కూడా అంతే స్వచ్ఛమైనవి. దయచేసి మీరు ఆలోచించండి. నా న్యూస్ మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేయండి, చాలా క్లియర్ కట్గా ఉంటుంది. అందరి లెక్క బేకారు ముచ్చట్లు ఉండేవి. ఇక్కడ మహిళలు ఇంతలా ఎందుకే కన్నీళ్లు పెట్టుకుంటున్నారంటే, కొన్ని తండాలల్లోనేమో నీళ్లు కొన్ని కిలోమీటర్లు పోయి వాగులు, వంకలు, బురదలలో, ఇంకొక గిరిజన గ్రామాలలోనేమో తాగడానికి నీళ్లు లేక అడవులలో చెలుమల పొంటి, గుట్టల పొంటి పోవాల్సిన పరిస్థితి. ఇక పట్టణ ప్రాంతాలలోనేమో దాని ఏంది వాటర్ ట్యాంకులు బుక్ చేసుకోవాల్సిన పరిస్థితి. ఇక గ్రామాలలోనైతే అది ఎనిమిది గోళల బాయి, పది గోళలు, పన్నెండు గోళలు, పదమూడు గోళల లోతు తవ్విన దాంట్లోకి వెళ్ళి ఆ కరెంటు సరిగ్గా రాక ఎడ్ల బండ్లు, ట్రాక్టర్లు, ఆ ఏంది ఆ ప్లాస్టిక్ డ్రమ్ములు వేసుకొని వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. ఒకవేళ మన ఇంటికి ఏదో అనుకోని ఫంక్షన్ ఏదైనా జరిగితే చుట్టపోళ్ళు నలుగురు వస్తే నీళ్లు లేక ఇజ్జత్ పోయే కథ ఏర్పడుతుంది తెలంగాణలో. నేను చెప్తున్నా కదా, ఈరోజు మీకు ఇదే కనబడుతుంది కావచ్చు. రేపు పొద్దుగాల తెలంగాణలో పరిస్థితి ఎట్లుంటది అనేది కూడా మీరు చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఇగో.